మాట్లాడతాను. జగన్మోహన్ రెడ్డి గారి అభ్యర్థుల పట్ల చాలా నిరంకుశంగా వ్యవహరిస్తా ఉంది. స్పెషల్ డిఎస్సి, మెగా డిఎస్సిని ప్రకటించాలని మినిస్టర్స్ కి రిప్రజెంటేషన్ ఇచ్చాం, జిల్లా స్థాయిలో ప్రొటెస్టులు చేసాం, కలెక్టర్లకి వినతి పత్రాలు ఇచ్చాం. కానీ మా మొరలు ఆలకించలేదు. చివరగా చలో సీఎం క్యాంప్ ఆఫీస్ కి సీఎం గారికే మా విషయాలు చెప్పుకోవాలని చెప్పి ఈరోజు విజయవాడ నిరుద్యోగ అభ్యర్థులు, డిఎస్సి అభ్యర్థులు తమ ఆకాంక్షల కోసం, తమ భవిష్యత్తు కోసం ఈరోజు వస్తే పోలీసులు చాలా దుర్మార్గంగా కక్ష కట్టి ఈరోజు నిరుద్యోగుల్ని రోడ్డు మీద బలవంతంగా ఈడ్చి ఈరోజు దుర్మార్గంగా వ్యవహరించి అక్రమంగా అరెస్టు చేస్తున్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం స్పందించి డిఎస్సి ప్రకటించకపోతే తెలంగాణలో ఏదైతే జరిగిందో అదే ఇక్కడ తిరిగి పునరావృతం అవుతుందని చెప్పేసి ఈరోజు చాలా
జగన్మోహన్ రెడ్డి 10 లక్షల బీఈడి టీటీసీ అభ్యర్థుల్లో నోట్లో మట్టి కొడతా ఉన్నాడు. టెట్ పాస్ అయిన అభ్యర్థులు 4 లక్షల మంది. అయ్యా జగన్మోహన్ రెడ్డి, టెట్ పాస్ అయిన వాళ్ళకు కూడా ఎగ్జామ్ పెట్టలేని పరిస్థితుల్లో మీ ప్రభుత్వం ఉందా అని మేము అడుగుతా ఉన్నాం. బొత్స సత్యనారాయణ గారు, మీరు ఎడ్యుకేషన్ గా మినిస్టర్ గా వచ్చిన తర్వాత డిఎస్సీ అభ్యర్థుల గురించి న్యాయం చేశారని అడుగుతా ఉన్నాం. నిన్నటికి నిన్న డివైఎఫ్ ఆధ్వర్యంలో కార్యాలయం ముట్టడి చేసిన తర్వాత కూడా మీరు ఒక్క మాట మాట్లాడకపోవడం అంటే నిరుద్యోగులను మోసం చేయడం తప్ప మరొకటి కాదు. జగన్మోహన్ రెడ్డి గారు, 35 లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు. ఎన్నికల్లో తగిన బుద్ధి మీకు చెబుతారనేది కూడా తెలియజేస్తా ఉన్నాం. డిఎస్సికి సంబంధించి 10 లక్షల మంది ఉన్నారు. టెట్ పాస్ అయిన వాళ్ళు 4 లక్షల మంది ఉన్నారు. వెరసి వీరు వైసీపీకి బుద్ధి చెబుతారు ఈ ప్రభుత్వానికి అనేది కూడా డివైఎఫ్ఐగా హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. వెంటనే డిఎస్సి విడుదల చేయండి. టీటీసీ, బీఈడి, టెట్ పాస్ అయిన అభ్యర్థులకు న్యాయం చేయాలని డివైఎఫ్ఐ డిమాండ్ చేస్తా ఉంది.